హాయ్, అల్లు అర్జున్ అన్‌స్టాపబుల్‌కి వచ్చాడండి. ఆ వీడియో అయితే నేను చూశాను అన్‌స్టాపబుల్‌లో. మరి దానిలో ఏమన్నా పవన్ కళ్యాణ్ గురించి లేకుంటే మిగతా ఏమన్నా సంచలన విషయాలు ఏమైనా చెప్తారనుకుంటే అలాంటిదేం జరగలేదు. జస్ట్ కూల్‌గా ఆహ్, కామెడీ కామెడీగా అయితే షో అయితే ముగిసిపోయింది. ఒకటే పవన్ కళ్యాణ్ గారు ఫోటో వేశారు. అలానే కొన్ని ఫోటోలు అయితే అక్కడ అక్కడ వేసి వాళ్ళ గురించి అడగటం చూసాం. అక్కడ పవన్ కళ్యాణ్ ఫోటో కూడా రావడం రావడం జరిగింది. ఆ ఫోటో వచ్చినప్పుడైతే అతని ధైర్యం అంటే నాకు ఇష్టం. ఆయన ధైర్యంగా ఏది ఆలోచించకుండా ముందుకెళ్తానని అయితే ఒక మాట అయితే అల్లు అర్జున్ గారు చెప్పడం చూసాం. ఆయన ధైర్యం అంటే నాకు ఇష్టం. ఆహ్, పవన్ గారు కళ్యాణ్ గారిది అయితే ఆయన అయితే ఆ మాట చెప్పాడు తప్ప ఇంక అంతకు మించి ఏం చెప్పలేదు. ఇంక అంతకు మించి ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు అయితే షోకు రావడం చూసాం. ఫస్ట్ టైం వచ్చింది అనుకుంటా. వాళ్ళ అమ్మగారు ఒకటి రెండు చోట్ల అయితే ఎమోషన్ కూడా అవ్వడం చూసాం మనమైతే. ఓవరాల్‌గా అయితే ఆహ్, అల్లు అర్జున్ పెద్ద సంచలనాల విషయాలు ఏం చెప్పలేదులే కానీ, కానీ పార్ట్ టూ కూడా ఉందంట దీనికైతే. ప్రస్తుతం పార్ట్ వన్ రిలీజ్ అయింది. వాళ్ళ అమ్మగారు అయితే వచ్చారు. పార్ట్ టూలో వాళ్ళ పిల్లలు అయితే కనిపిస్తూ ఉన్నారు. చిన్న గ్లిమ్స్ టైప్‌లో వచ్చినప్పుడు. ఓవరాల్‌గా అయితే వాళ్ళ అమ్మగారు కూడా ఒక విషయం చెప్పడం చూసాం. అదే నాకు తెలిసి పవన్ కళ్యాణ్‌కి సం కొంచెం లింకప్‌గా ఉంది నాకైతే. ఏం చెప్పారంటే, అల్లు అర్జున్ నీకు నచ్చింది ఏమైనా ఉందని అడిగి బాలకృష్ణ గారు వాళ్ళ అమ్మగారిని అడిగితే, ఆహ్, అల్లు అర్జున్ నాకు నచ్చింది ఏంటంటే ఆహ్, ఆయన ఏదైనా ఒక విషయాన్ని గురించి మూర్ఖంగా ఉంటాడు, బట్ మొండిగా ఉంటాడు. ఏదైనా అతను తప్పు చేసినా సరే ఆ విషయం తప్పని తెలిసినా సరే ఆహ్, ఆహ్, దాని మీద కట్టుబడి ఉంటాడు. ఎందుకంటే ఒక విషయం జరిగిన తర్వాత ఆహ్, ఆ విషయం తప్పని తర్వాత తెలిస్తే దాన్ని సరి చేసుకోడు, ఎవడి మాట ఇనడు. ఆహ్, త- ఆ మాట మీద కట్టుబడి ఉంటాడు. దాని మీదనే నిలబడి ఉంటాడు. ఒకవేళ ఆయన మాట తప్పైనా సరే అని అయితే వాళ్ళ అమ్మగారు అయితే చెప్పడం చూసాం మనమైతే. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ విషయంలో అలా మాట్లాడడం తప్పు, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేసుంటే బాగుండు అని వాళ్ళ అమ్మగారు భావించారేమో, అందుకే ఆ మాట అన్నారేమో అని నాకైతే అనిపించింది. మరి మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్‌లో పెట్టొచ్చు. నిజంగా వాళ్ళ అమ్మగారి ఉద్దేశం అదేనా, దాన్ని ఉద్దేశించి ఆమె చెప్పారని అయితే నాకైతే అనిపిస్తుంది. అలానే అనిపిస్తుంది. ఎందుకంటే <clears throat> దాన్ని కొంచెం వదిలేసి మళ్ళీ వాళ్ళతోటి కలిసిపోయి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్‌గా రెగ్యులర్‌గా వాళ్ళు ఈ పండగలకి ఫెస్ట్ కొన్ని ఫంక్షన్లు అయితే చేస్తూ ఉంటారు. వాటిలో అయితే పాల్గొన సరిగ్గా పాల్గొనట్లేదు ఇప్పుడైతే అల్లు అర్జున్ అయితే. అంతకుముందు రెగ్యులర్‌గా పాల్గొనేవాడు, ఇప్పుడైతే పాల్గొనట్లేదు సరిగ్గా అయితే. కాబట్టి పాల్గొని వాళ్ళతో కలిసిపోయి ఉంటే బాగుండు అనిపించింది. కానీ అతను ఆ ఇగోకి పోయి ఆహ్, కొంచెం ఇబ్బందులు అయితే కొన్ని కొన్ని తెచ్చుకోవడం చూసాం. రీసెంట్‌గా ఆహ్, పుష్ప అలానే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీని వేరు వేరు అయిపోయినట్టయితే చాలా టాక్‌లు వచ్చినాయి. ఒక పక్కన అల్లు అరవింద్ గారేమో పవన్ కళ్యాణ్ మీటింగ్‌లకి వాటికి పోయి అక్కడ ప్రచారంలో కూడా పాల్గొనడం చూసాం మనమైతే. ఇలా రకరకాలుగా అయితే జరుగుతుంది వాళ్ళ ఫ్యామిలీలోనే. వాళ్ళ అమ్మగారు చెప్పింది అయితే అదే మరి. ఆహ్, అతను ఒక మాట అనేసాడు కాబట్టి దానికి కట్టుబడి ఉండి, అది తప్పైనా సరే దానికి కట్టుబడి ఉండి ఎవరు చెప్పినా మాట వినకుండా అయితే అతనైతే ఉంటున్నాడని అయితే ఆమె మా బాధపడడం చూసాం. అంటే దీన్ని బట్టి అర్థమైందంటే అతను చేసిన తప్పైనప్పటికీ దా మాట ఇచ్చా మాట చెప్పేశాడు కాబట్టి ఆ మాట మీద నేను కట్టుబడి ఉండి ఈగోకైతే పోతున్నట్టయితే నాకు అల్లు అర్జున్ అయితే కనిపిస్తుంది. మరి మీరు ఆ షో చూస్తుంటే మరి మీకేమనిపించింది వాళ్ళ అమ్మగారు చెప్పిన విషయాల్లో? ఆహ్, కామెంట్ సెక్షన్‌లో పెట్టండి.